హాయ్, నమస్తే. నా పేరు doctor Hypno Padma Kamalakar, counselling psychotherapist, hypnotherapist, family and marriage health counsellor. మా ఇన్స్టిట్యూట్స్ రాజమండ్రి, హైదరాబాద్లో ఉన్నాయి. ఈరోజు మ్యారేజ్ అయ్యాక చాలామంది సెక్స్ పరంగా ఎలా ఉండాలి ఏంటి అనేది తెలియక అయోమయంలోకి వెళ్ళిపోయి డివోర్స్ వరకు వెళ్ళిపోతున్నారు. అప్పుడప్పుడు అంటే చాలామంది ఏంటంటే పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టేశారు, ఇంకా మాకు సెక్స్ కోరికలు ఏముంటాయని అంటారు. ఏం కాదండి, హ్యాపీగా ఎక్కడికైనా వెళ్ళండి ఇద్దరూ కలిసి. ఒక అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టించుకునేది మీ చేతుల్లోనే ఉంది. ఓకే, నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఇప్పుడు కూడా మరలా చెప్తున్నాను. ఇద్దరు కలిసి స్నానం చేయండి, ఇద్దరు కలిసి చక్కగా బయటికి వెళ్ళండి, ఎక్కడికి వెళ్తారో మీ ఇష్టం అది. ఓకే, ఎప్పుడైతే కలిసి స్నానం చేశారో ఆ వాటర్ అలా మీలో పడుతూ ఉన్నాయో మీ ఇద్దరి మధ్యన అటాచ్మెంట్ అనేది మరింత అద్భుతంగా ఉంటుంది. అలాగే చాలామంది జెంట్స్ ఏం చేస్తారంటే, అరే నా భార్య నాకు సహకరించట్లేదు, ఇష్టమైన భంగిమలో ఉండటం లేదు అని చాలామంది జెంట్స్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. బట్ మీరు అసలు చెప్తేగా మీ భార్యకి, బయట దానితో చెప్పినప్పుడు మీ భార్యతో మీరు ఎందుకు చెప్పరు? కాబట్టి మీ భార్యతో మీరు తన స్నేహపూర్వకంగా చాలా ఫ్రీగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే అలా ప్రయత్నం చేశారో తను కూడా ఇష్టపడచ్చు. అంటే కొన్ని కొన్ని భంగిమలు భార్య ఇష్టపడకపోవచ్చు, అప్పుడు మీరు స్మూత్గా సున్నితంగా చెప్తే తను కూడా యాక్సెప్ట్ చేస్తుంది. అలాగే ఏంటంటే ఎప్పుడూ కూడా ఎలా ఉంటుందంటే, పూర్వం పెళ్ళైన తర్వాత హనీమూన్కి అని చెప్పేసి ఇప్పుడు కూడా ఎక్కడెక్కడో ఊటీ, కొడైకెనాల్ ఏదో మంచి మంచి ప్లేసులకి లేకపోతే యుఎస్ఓ ఇలా పంపించేస్తుంటారు. అది కాదు, చక్కగా గుళ్ళకు వెళ్ళండి, పాత పురాతనమైన గుళ్ళకు వెళ్ళండి. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉండాలో భంగిమలతో సహా గుళ్ళ చుట్టూ అవి చెక్కు ఉంటాయి. ఎప్పుడైతే ఆ గుడులకు వెళ్ళారో ఒక భార్యాభర్త అవి చూస్తూ ఉంటారో వాళ్ళ కోరికలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే కోరికలు పెరిగాయో అప్పుడు వీళ్ళిద్దరు అటాచ్మెంట్ మరింత అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చక్కటి టానిక్ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో సెక్సే. దాన్ని మనం మర్చిపోతున్నాం. ఇప్పుడు ఈ మధ్య నేను పెళ్ళైన వాళ్ళు కూడా త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్కో లేదా సిక్స్ మంత్స్కో కలుస్తున్నారు. అది కాదు, పెళ్ళైన కొత్తలో చక్కగా రోజు కలుస్తూ ఉంటేనే మీ ఇద్దరి మధ్యన అటాచ్మెంట్ మరింత బాగా పెరుగుతుంది. అలాగే తర్వాత క్రమంలో అరే ఇప్పుడు ఒకరోజు కలిసినా హ్యాపీగా ఉండాలంటే మీరు మాట్లాడుకునే విధానం, మీ కమ్యూనికేషన్ మీ కమ్యూనికేషన్ ఎంత లవ్లీగా ఉంటే మీ లైఫ్ కూడా అంత లవ్లీహుడ్గా ఉంటుంది. సో కాబట్టి మీరు చేసే ప్రతి పనిలోనూ తన భార్యని మీద ఎప్పుడు లేదా భర్త మీద ఎప్పుడూ కంప్లైంట్స్ కాదండి. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉండాలి ఏంటనేది వాళ్ళు తెలుసుకోవాలంటే ఫస్ట్ తల్లిదండ్రులు పెళ్ళి అయిన తర్వాత వాళ్ళిద్దరినీ ఒక వన్ ఇయర్ వదిలేసేయండి. మీరు మధ్యలో దూరి ఏ నువ్వు అలా ఉండు ఇలా ఉండు అని అమ్మాయికి అటు అబ్బాయికి చెప్పేయడంతో వాళ్ళు ఎలా ఉండాలో అర్థం కాక అయోమయంలోకి వెళ్ళిపోయి గొడవలు పెట్టుకుంటున్నారు. కాబట్టి ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ వరకు తల్లిదండ్రులు వాళ్ళిద్దరిని ఫ్రీగా వదిలేస్తే వాళ్ళు నేర్చుకుంటారు. ఏ గొడవ వచ్చినా ఏమొచ్చినా వాళ్ళకి వాళ్ళు తీర్చుకుంటారు. వాళ్ళు ఏం చిన్నపిల్లలు కాదు, వాళ్ళు జాబ్ చేస్తున్నారు, సంపాదిస్తున్నారు, వాళ్ళకి ఒక స్టేజ్ వచ్చేసింది. బట్ ఇక్కడ తల్లిదండ్రులుగా మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. అలాగే ఒక వైఫ్ అండ్ హస్బెండ్గా మీరు పెళ్లి చేసుకున్నారు కదా, మీరు సినిమాలు చూస్తూ ఉంటారు కదా, ఒక వైఫ్ ఎలా ఉండాలి, ఓకే అమ్మా నాన్నలు చెప్పలేదు అంటే సినిమాలు చూస్తున్న క్రమంలో ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉంటే భర్త అర్థం చేసుకుంటాడు, భార్య అర్థం చేసుకుంటుంది అనేది మీకు మీరుగా తెలుసుకోండి. ఎప్పుడైతే మీకు మీరుగా తెలుసుకున్నారో ఒక భార్యతో మీరు చక్కగా మాట్లాడగలుగుతారు. కొన్ని కొన్ని భయాలు ఉంటాయండి, ఎందుకంటే మన సంస్కృతి, భారతదేశ సంస్కృతి, ఆడపిల్ల ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పడంతో భర్త దగ్గరికి వచ్చేటప్పటికి కాస్త భయపడుతుంది. అరే భర్తతో ఏమన్నా అంటే ఏమనుకుంటాడో, లేకపోతే ముందే ఎక్స్పీరియన్స్ ఉందా అని అడిగేస్తాడేమనే భయంతో ఎక్కువగా మీతో ఫ్రీగా ఉండలేదు. కానీ ఒకటి చెప్పనా, ఒక భర్తగా మీకు తెలిసిన దానికన్నా భార్యకి చాలా తెలుసండి. ఇంతకుముందు చాలామంది అనేవారు, ఏ స్వాతి వీక్లీ రాగానే ముందే ఆడవాళ్ళే చదివేస్తారు సమరం గారిది అని అనేవారు. కాబట్టి ఏంటి, తను ఎక్కువ తెలు కొద్దిగా తెలుసుకున్నా ఎక్కువగా దాని గురించి థింక్ చేయగలుగుతుంది, పది మందిని అడగగలుగుతుంది. సో కాబట్టి ఆ ఆలోచన తనలో ఉంటుంది. కాబట్టి ఏదున్నా మీరు లవ్లీగా మాట్లాడుతున్నారా లేదా, ఎందుకంటే పది మందిని వదిలేసి మీ ఇంటికి వస్తుంది ఒక అమ్మాయి, మీరు ఎవరిని వదలరు, మీ తల్లిదండ్రులతో ఉంటారు, మీ అక్క చెల్లెలతో ఉంటారు అన్నది. సో కాబట్టి మీరు తనతో ఫ్రీగా మాట్లాడడానికి ట్రై చేయండి. ఇక్కడ ఎలా ఉంటుందంటే మా అమ్మలా ఉండు, మా అక్కలా ఉండు అని పోల్చకండి. అలాగే నువ్వు అలా బయట వాళ్ళు చూడు ఎంత అందంగా ఉన్నారో, బయట వాళ్ళు చూడు ఎలా శారీ కట్టుకుంటున్నారో, వాళ్ళు ఎంత అద్భుతంగా ఉన్నారు అనేది కూడా దయచేసి అనద్దు. మీరు ఇష్టపడే కదా అమ్మాయిని చేసుకున్నారు. సో కాబట్టి తనని తనలాగే ఉండనివ్వండి. అమ్మలా కూరలు చేయలేదు, నాన్న అక్కలా చేయలేదని కూడా అనద్దు. ఎందుకంటే తనకు వచ్చింది, తను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ ఇంట్లో నేర్చుకొని వచ్చింది. నేర్చుకుని వచ్చిన అమ్మాయి ఒకేసారి ఎలా మారిపోతుంది? అలాగే ఒక భార్య భర్తని మా నాన్నలా ఉండు, మా నాన్నలా మాట్లాడు అని అనద్దు. తను ఎలా మాట్లాడుతున్నాడు అనేది ముందు అబ్జర్వ్ చేసుకోండి. మీరు ఎదురుగా కూర్చొని లవ్లీగానే మాట్లాడుకోవడానికే ట్రై చేయండి. కానీ చాలామంది ఈ మధ్య నేను అబ్జర్వ్ చేసింది, ఇగో మా అమ్మ నువ్వు అలా అన్నావు, లేకపోతే పెళ్ళిలో అలా అన్నావు, ఇలా ఉన్నా, ఈ విషయాలు వచ్చేస్తున్నాయి. అవి అవసరమా? అవి మీకు తిండి పెడుతున్నాయా? అవి మిమ్మల్ని హ్యాపీగా ఉండేలా చేస్తున్నాయా? లేదు కదా. సో కాబట్టి మీరు లవ్లీగా మాట్లాడుకోవడానికి ట్రై చేయండి. భర్త ఆఫీస్ నుంచి రాగానే భార్య భుజం తడుతూ, ఏయ్ తిన్నావా, లేకపోతే కాఫీ తాగుదామా అని లవ్లీగా అడగండి. లవ్లీగా మాట్లాడడానికి ట్రై చేయండి. అదే బయట ఆడదాంతో ఎంత అద్భుతంగా మాట్లాడేస్తారండి, అసలు ఎక్కడ లేని కబుర్లు వచ్చేస్తాయి. ఇక్కడ మీ వ్యక్తి తను, మీ సొంతం. సో కాబట్టి ఒక భర్త కానీ భార్య కానీ మీ భర్తతో మాట్లాడేటప్పుడు లేకపోతే మీ భార్యతో మాట్లాడేటప్పుడు వాళ్ళు హ్యాపీగా మనం మాట్లాడే మాటను రిసీవ్ చేసుకుంటున్నారు లేదా అబ్జర్వ్ చేస్తూ మాట్లాడండి.
అలాగే మీకు ఇంకా కోపంగా ఉంది, చాలా అనీజీగా ఉందనుకున్నప్పుడు చక్కగా భర్త పక్కన భార్య పక్కన కూర్చొని చేయి పట్టుకొని కాసేపు అలా ప్లెజెంట్గా ఉండిపోండి. అలాగే మీకు కోపంగా ఉన్నప్పుడు హ్యాపీగా పడుకోండి. మార్నింగ్ లేచినప్పుడు ఇద్దరు కలిసి ఏ రావే కాసేపు బయటికి వెళ్దాం, పని ఉందని అని భార్య అందనుకోండి, సర్లే నేను నీకు హెల్ప్ చేస్తాలే అని చెప్పండి. అలాగే ఇద్దరూ కలిసి, సో కాబట్టి మీరు చేసే ప్రతి పనిలోనూ తన భార్యని మీద ఎప్పుడు లేదా భర్త మీద ఎప్పుడూ కంప్లైంట్స్ కాదండి. కంప్లైంట్స్ రెండు ఉంటే మంచి ఎనిమిది ఉంటాయి. ఆ ఎనిమిదిని మీరు మర్చిపోతున్నారు. సో వాటిని బయటకు తీయండి. మీరు ఇష్టపడే కదా పెళ్లి చేసుకున్నట్టు, తనలో ఎన్నో మంచి విషయాలు ఉండబట్టే కదా మీరు మీ భర్తని కానీ మీ భార్యని కానీ మీరు చేసుకున్నారు. అంటే ఆ మంచిని మీరు ఎప్పుడైతే అప్పుడప్పుడు ఏ నువ్వు ఆ రోజు భలే ఉన్నావే, ఆ రోజు చాలా బాగున్నావు, ఆ శారీలో చాలా బాగున్నావు, లేకపోతే అక్కడికి వెళ్ళినప్పుడు ఎంతో బాగున్నావు, అలా భర్తని పొగడండి, భార్యని పొగడండి. ఎప్పుడైతే చిన్న చిన్న ఆ మాట, ఆ చిన్న చిన్న టచ్లు మిమ్మల్ని మరింత హ్యాపీగా ఉండేలా చేస్తాయి. అలాగే ఏంటంటే పడక గదిలోకి వెళ్ళినప్పుడు బయట సమస్యలన్నీ వదిలేసేయండి. ఎప్పుడైతే చాలామంది మగాడు కానీ ఆడది కానీ ఇంట్లోకి లోపలికి చక్కగా పడుకుందామని వెళ్ళేటప్పటికి ఆ రోజు ఇలా ఉన్నావు, ఈ రోజు ఇలా చేసావు, లేకపోతే దీనికి ఇది కావాలి అని బెడ్రూమ్లో మొదలు పెడతారు. ఆ ఎట్టి బస్సులు చేయదు. చక్కగా లవ్లీగా మాట్లాడుకోండి, సరదాగా మాట్లాడలేదు. సినిమాలో మంచి సీన్ ఏమైనా మీకు నచ్చిందంటే అప్పుడు కాసేపు మాట్లాడుకోండి. అలా మాట్లాడుకుంటూనే మీరు మీ పనిలోకి వెళ్ళినప్పుడు హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు. బట్ ఎప్పుడూ కూడా ఎలా ఉంటుందంటే సమస్యలని ఎప్పుడూ వస్తూ ఉంటే భార్యాభర్తల మధ్యన కూడా సమస్యలు వస్తాయి. బట్ సమస్యలు వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా భార్య అంటే చాలామంది భార్యలు ఏం చేస్తూ ఉంటారంటే కొంతమంది ఏంటంటే దూ భర్తకి దూరంగా ఉంటారు, లేదా పుట్టింటికి వెళ్ళిపోతూ ఉంటారు. కొన్ని సంవత్సరాలు కూడా దూరంగా ఉంటారు, కొన్ని నెలలు పుట్టింటికి వెళ్ళిపోతారు. అది ఎట్టి పరిస్థితుల్లో చేయదు. గొడవ పెట్టుకున్న కాసేపటికే మాట్లాడేయండి, ఆ గొడవ పెట్టుకున్న నైటే ఫిజికల్ రిలేషన్ ఉండేలా చూసుకోండి. ఎప్పుడైతే అవన్నీ చేశారో ఈ సమస్యలన్నీ పటాపంచలు వెళ్ళిపోతాయి. బట్ మహిళ మీరు ఆలోచించండి, ఒక సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కొని ధైర్యంగా సాల్వ్ చేసే కెపాసిటీ మహిళకు ఉంటుంది. సో కాబట్టి మీ ఫ్యామిలీలో మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన సమస్యలు ఏమైనా వస్తే మీకు మీరుగా సాల్వ్ చేసుకోండి. థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వకండి, మీరిద్దరే కూర్చొని సాల్వ్ చేసుకోండి ఏ సమస్య వచ్చినా కానీ. అలా ఎప్పుడైతే సాల్వ్ చేసుకున్నారో మీరు మరింత అద్భుతంగా ఉండగలుగుతారు. ఇంకొకటి కూడా ఉండాలి, మన ఇంటికి ఎన్ని కీస్ ఉంటాయండి? రెండు కీస్ కంపల్సరీ ఉంటాయి కదా, ఒక ఒకటి భార్య దగ్గర ఒకటి భర్త దగ్గర ఉంటాయి. అంటే చాలా ఫ్రీగా ఏదైనా మనం తీసుకొని లోపలికి వచ్చేయచ్చని భార్య భర్త అనుకుంటారు కదా. అలాగే మీ ఫోన్లో మీరు లాక్ పెట్టుకోకండి. ఎందుకు లాక్ పెట్టుకోవాలి? భార్య అయినా సరే భర్త ఫోన్ తీసేలా ఉండాలి, భార్య ఫోన్ భర్త తీసేలా ఉండాలి, భర్త ఫోన్ భార్య తీసేలా ఉండాలి. లాక్ అవసరమా? మీ ఇద్దరి మధ్యన అది ఉంటే మటుకు కొంతకాలం లాక్ లేకపోయినా సరే మీ ఫోన్ ఎవరు ముట్టుకోరు, మీ భర్త కానీ మీ భార్య కానీ.
మీ ఇద్దరి మధ్యన రహస్యాలు ఏముంటాయి చెప్పండి? ఓకే, ఎప్పుడోదో ఉందని ఇప్పుడు కూడా ఉండాల్సిన అవసరం లేదు కదా. ఏదైనా ఉన్నా చక్కగా మాట్లాడుకోండి. ఎప్పుడైతే అలా మాట్లాడుకున్నారో, ఎప్పుడైతే లాక్ లేదో మీరు హ్యాపీగా మీ ఫ్యామిలీని లీడ్ చేయగలుగుతారు. శ్రీకృష్ణుడు అంతటి వాడే భార్య ఒకసారి వచ్చి ఏదో ఫంక్షన్కి వెళ్ళాలి అంటే, నాదా ఇన్ని చీరలు ఏ చీర కట్టుకోను అని అంటుంది. అప్పుడు ఏం చేస్తాడంటే ఒక చీర తీసి ఇస్తాడు. పాపం ఎంతో హ్యాపీగా వెళ్ళిపోతుంది రుక్మిణి. వెళ్ళిపోయిన తర్వాత తర్వాత నారదుడు అడుగుతాడు, ఏంటి స్వామి ఆ చీర తీసిచ్చారంటే, అది వాళ్ళ నాన్న పెట్టిన చీర అని శ్రీకృష్ణుడు అంతటి వాడే చెప్పాడు. అంటే వాళ్ళ నాన్న పెట్టిన చీర ఇస్తే ఎంత హ్యాపీగా తను ఫీల్ అవుతుంది. అలాగే మీరు కూడా అప్పుడప్పుడే మీ నాన్న చాలా చక్కగా మాట్లాడతాడే, మీ అమ్మ చాలా ఇదిగా ఉంటుంది, మీ తమ్ముడు, మీ ఇలా చిన్న చిన్నవి ఒక చిన్న మాట మీరు ఎప్పుడైతే మాట్లాడారో మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటుంది భార్య. సో కాబట్టి ఫిజికల్ రిలేషన్కి ఎప్పుడు దూరంగా ఉండదు భార్యాభర్తలు. అలాగే మీ కమ్యూనికేషన్ సరిగ్గా ఉండేలా చూసుకోండి. మీ టచ్ కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న లవ్లీ మాటలు మాట్లాడుకోండి ఎప్పుడే, ఎందుకంటే మీరు భార్యాభర్తలు, బయట వాళ్ళు కాదు. మీరు మాట్లాడుకో ఇంకెవరు మాట్లాడతారు? మీ భార్యతో మీరు బాగా మాట్లాడండి, మీ భర్తతో మీరు బాగా మాట్లాడండి. అప్పుడప్పుడు చిన్న చిన్న చిలిపి కోరికలు, ఎందుకంటే ఫ్రీగా ఉంటారని ఆశిస్తూ thank you.